Neethi Kathalu TV.
కృష్ణానది తీరంలోని వేదాద్రి గ్రామం. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరం సాయంత్రం ఆరు గంటలు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. చల్లటి గాలి వీస్తోంది. రాజారెడ్డి, అతని భార్య రంగమ్మ ఎద్దుల బండి మీద వస్తున్నారు. రాజారెడ్డి చలికి వణుకుతూ సాలువా గట్టిగా కప్పుకొని,
అబ్బా, ఏంటి రంగమ్మ ఈ చలి! నా పళ్ళు టపటపా కొట్టుకుంటున్నాయి. మనం అనవసరంగా ఈ ప్రయాణం పెట్టుకున్నాం. ఇంట్లో హాయిగా కుంపటి ముందు కూర్చొని వేడివేడి మిరపకాయ బజ్జీలు తినక ఈ వేడి ఊరు చూడ్డానికి రావడం ఏంటి? నాకైతే ఇదంతా ఒట్టి పుకారనిపిస్తుంది.
ఊరుకోండి రెడ్డిగారు, మీరెప్పుడూ ఇంతే. ఏదైనా కొత్త విషయం చూడాలంటే బద్ధకం. అందరూ చెబుతున్నారు కదా ఈ ఊర్లో చలి ఉండదని. మన కళ్ళతో చూస్తే పోయేదేముంది? అయినా బండి తోలండి, ఊరు దగ్గరికి వచ్చేశాం.
వచ్చేశాం గాని నా చేతులు మొద్దుబారిపోతున్నాయి. ఈ చలిలో ఆ ఎద్దులు కూడా నడవలేకపోతున్నాయి. అదిగో ఆ మర్రి చెట్టు దాటితే ఊరొస్తుందంట. చూద్దాం, అక్కడేమైనా అగ్నిపర్వతం బద్దలవుతుందేమో. లేకపోతే ఇంత చలిలో ఆ ఊరు మాత్రం ఎలా వేడిగా ఉంటుంది?
అగ్ని పర్వతాలుండవు గాని ఏదో మహాత్యం ఉండే ఉంటుంది. ఆగాగు రెడ్డిగారు, ఒకసారి గాలి పీల్చండి. రాజారెడ్డి ముక్కు ఎగబిల్చి,
ఏంటి దుమ్ము వాసన తప్ప ఏముంది ఇక్కడ?
దుమ్ము కాదు, వేడిగాలి తగులుతుంది చూడండి. ఇందాకటి దాకా చల్లటి గాలి వీచింది. ఆ మర్రి చెట్టు దాటగానే గాలిలో మార్పొచ్చింది. మీకు కనిపించడం లేదా? రాజారెడ్డి ఆశ్చర్యంగా,
అవును రంగమ్మ, నిజమే. నా చెవులకు కట్టిన మఫ్లర్ తీసేయాలనిపిస్తుంది. ఇక్కడ గాలి గోరువెచ్చగా ఉంది. ఇదేంటి విచిత్రం, సూర్యుడు వెళ్ళిపోయాడుగా.
అదే కదా ఈ ఊరు ప్రత్యేకత. పదండి, లోపలికెళ్తే అసలు విషయం తెలుస్తుంది. బండి ఊరి లోపలికి ప్రవేశించింది. అక్కడ దృశ్యాన్ని చూసి రాజారెడ్డి, రంగమ్మ ఆశ్చర్యపోయారు. ఊరి జనం పల్చటి బట్టలతో తిరుగుతున్నారు. ఎవరూ స్వెటర్లు కాని గొంగుళ్లు కాని కప్పుకోలేదు. రాజారెడ్డి నోరు వెళ్లబెట్టి,
రంగమ్మ, ఇటు చూడు, ఆ కుర్రాడు ఒట్టి ఒంటి మీద తిరుగుతున్నాడు. ఆడికి చలేయటం లేదా? నాకిక్కడ కూడా కొంచెం చలిగానే ఉంది, కాని అల్లం చూస్తుంటే నాకే చెమటలు పడుతున్నాయి.
అవునండి, అందరూ ఎంత చురుగ్గా ఉన్నారో చూడండి. మన ఊర్లో అయితే ఈ పాటికి అందరూ తలుపులేసుకుని ముడుచుకుని పడుకుంటారు. ఇక్కడ మాత్రం సంతలో ఉన్నట్టు సందడిగా ఉంది.
సందడి సరే, కాని ఈ వేడెక్కడి నుంచి వస్తుంది? ఇక్కడెక్కడా పెద్ద మంటలు కూడా వేసినట్లేదే.
అదే మనం కనుక్కోవాలి. బండిని ఆ సత్రం దగ్గర ఆపండి. మనం ఈ రాత్రికి అక్కడే బస చేద్దాం. ఆ తర్వాత ఊరంతా తిరిగి చూద్దాం.
సరే, కానీ నాకు ఆకలేస్తుంది. ఈ వేడిగాలికి ఆకలి కూడా ఎక్కువ వద్దో ఏమో.
తిండి యావ తప్ప మీకింకేం ఉండదా? ముందు బండి కట్టేయండి.
వారు సత్రం దగ్గర బండాపి లోపలికెళ్లారు. సత్రం యజమాని కోటయ్య వారికి స్వాగతం పలికాడు. రాజారెడ్డి, రంగమ్మ సామాన్లు సర్దుకొని ఊర్లోకి నడిచారు. రాజారెడ్డి, రంగమ్మ ఊరు వీధుల్లో నడుస్తున్నారు. ప్రతి ఇంటి ముందు ఏదో ఒక పని జరుగుతుంది. కొందరు బుట్టలు అల్లుతున్నారు. ఇక మరికొందరు ధాన్యం దంచుతున్నారు.
రంగమ్మ, ఇప్పుడు సమయం రాత్రి ఎనిమిది గంటలు. అయినా వీళ్ళు ఇంకా పనులు చేస్తానే ఉన్నారు. వీళ్ళకి నిద్ర రాదా? అలసటుండదా?
గమనించండి రెడ్డిగారు, వాళ్ళు చేసే పనిలో ఒక లయ ఉంది. ఎవరూ విసుగ్గా చేయడం లేదు. అందరూ నవ్వుకుంటూ పాటలు పాడుకుంటూ చేస్తున్నారు.
పాటలు పాడితే పొట్ట నిండుతుందా? ఇంత రాత్రిపూట కష్టపడ్డమెందుకు? పగలు చాలదా?
బహుశా అదే ఈ ఊరి వేడికి కారణమేమో. అందరూ కష్టపడుతుంటే ఆ శ్రమ నుండి పుట్టిన వేడి ఊరంతా వ్యాపించిందేమో.
నువ్వు మరీన్ రంగమ్మ, మనుషుల శ్రమతో ఊరు వేడెక్కడమేంటి? అది కేవలం కవిత్వం. దీని వెనక ఏదో శాస్త్రీయ కారణం ఉంటుంది. అదిగో అక్కడెవరో పెద్దాయన మట్టి బిసుకుతున్నాడు, ఆయన అడుగుదాం బదా.
వారు ఆ కుమ్మరి ఇంటి దగ్గరికి వెళ్లారు. అక్కడ వీరయ్య మట్టితో కుండలు చేస్తున్నాడు.
ఏమయ్యా ఓ పెద్దాయనా, ఈ చలికాలం రాత్రిపూట కూడా మట్టిలో చేతులు పెట్టి పనిచేస్తున్నావు, నీకు చలేయటం లేదా? నమస్కారం బాబు, కొత్తగా వచ్చినట్టున్నారు. చలెందుకేసుద్ది బాబు, పనిలో నిమగ్నం అయితే చలి ఆకలి అన్నీ మర్చిపోతాం. మా ఊళ్ళో సోమరితనం చలిని పిలుస్తుంది, శ్రమ వేడినిచ్చుద్ది అని ఓ సామెతుందిలే.
సామెత బాగానే ఉంది కాని నిజంగానే మీ ఊర్లో చలి తక్కువగా ఉంది. దానికి కారణమేమిటి? వీరయ్య నవ్వుతూ,
మా ఊరి కింద ఒక పెద్ద బొగ్గుగనుందంటారు కొందరు, కాని మాకా నమ్మకం లేదు. మా ఊళ్ళో ఎవ్వరూ ఖాళీగా ఉండరు. పగలు పొలాల్లో, రాత్రి ఇళ్లల్లో చేతి పనులు చేస్తాం. మా చెమట చుక్కలే ఈ ఊరిని వెచ్చగా ఉంచుతాయి. ఏంటి చెమట చుక్కలా? అదెట్టా సాధ్యం? సరే, నువ్వు పని చేసుకో, మేమింకా ముందుకెళ్తాం.
వారు ముందుకు వెళ్తూ ఉండగా ఊరి మధ్యలో ఒక పెద్ద మండపం కనిపించింది. అక్కడ పెద్ద పెద్ద పొయ్యిలు మండుతున్నాయి. ఊరి ఆడవాళ్లందరూ కలిసి వంట చేస్తున్నారు. ఆ ప్రాంతం మరీ వెచ్చగా ఉంది.
అబ్బా, ఇక్కడ భలే హాయిగా ఉంది రంగమ్మ. ఈ మంటల వల్లే ఊరు వేడిగా ఉందేమో. కాని ఎంత పెద్ద ఎత్తున వంటెందుకు చేస్తున్నారు? ఊళ్ళో ఏమైనా పెళ్ళుందా?
ఎవరినైనా అడిగి తెలుసుకుందాం. ఆవిడెవరో ఖాళీగా ఉన్నట్టుంది, పిలవండి.
ఏమ్మా, ఇక్కడ ఏం జరుగుతుంది? నిత్యం అన్నదానం ఏమన్నా ఉందా?
వారి దగ్గరకు వచ్చింది. కాదండి, ఇది మా ఊరి ఉమ్మడి వంటశాల. చలికాలంలో ప్రతి ఇంట్లో పొయ్యి వెలిగించడం కష్టం, ఖర్చు ఎక్కువ, పైగా వృద్ధులు, ఒంటరి వాళ్ళు చలికి ఇబ్బంది పడతారు. అందుకే ఈ నాలుగు నెలలు ఊరంతా కలిసి ఇక్కడే వంట చేసుకుంటాం, ఇక్కడే తింటాం. రంగమ్మ ఆశ్చర్యంగా, ఊరంతా కలిసా? ఎంత మంచి ఆలోచన! దీనివల్ల కట్టెలు ఆదా అవుతాయి, శ్రమ తగ్గుతుంది, అందరూ కలిసి ఉన్నట్టుంటుంది.
ఆలోచన బాగానే ఉంది గాని ఖర్చెవరు భరిస్తారు? ఎవరెక్కువ తింటారు, ఎవరు తక్కువ తింటారు? గొడవలు రావా?
శాంతమ్మ నవ్వి, గొడవలెందుకొస్తాయి నాయనా? ఎవరి దగ్గర ఉన్న సరుకులు వాళ్ళు తెస్తారు, లేని వాళ్లకు ఉన్నవాళ్లు పెడతారు. ఈ పొయ్యిల వేడి వల్ల ఈ మండపం చుట్టుపక్కలంతా వెచ్చగా ఉంటుంది. రాత్రిపూట ఎవరికైనా చలనిపిస్తే ఇక్కడికొచ్చి పడుకుంటారు.
ఓహో, అంటే ఈ మంటలే ఈ ఊర్ని కాపాడుతున్నాయి అన్నమాట. నేనిందాక మనుషుల శ్రమంటే నమ్మలేదు గాని ఈ మంటల్ని చూస్తుంటే నమ్మబుద్ధేస్తుంది.
కేవలం మంటలే కాదు రెడ్డిగారు, ఆ మంటల వెనక ఉన్న కలిసి బ్రతకాలనే ఆలోచన అసలైన వేడిని ఇస్తుంది. మన ఊర్లో ఎవరి గోడలు వాళ్ళు కట్టుకుని పక్క ఊడి మొహం చూడకుండా బతుకుతాం. అందుకే మనకు ఎన్ని రగ్గులు కప్పుకున్నా చలి వదలదు. ఇక్కడ చూడు ఆ ఆప్యాయత ఎలా ఉందో.
నువ్వు మరీ వేదాంతం మాట్లాడబాకు రంగమ్మ, నాకు ఆకలేస్తుంది, మనం కూడా ఇక్కడ తినొచ్చేమడుగు.
నిరభ్యంతరంగా ఈ ఊరికి వచ్చిన అతిథులు మాకు దేవుళ్లతో సమానం. రండి విస్తరేస్తాను. వేడివేడి సంగటి పప్పుచారు ఉన్నాయి. రాజారెడ్డి రంగమ్మ పంక్తిలో కూర్చున్నారు. చుట్టూ ఊరి జనం కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. వాతావరణం చాలా ఉల్లాసంగా ఉంది. రాజారెడ్డికి ఆ వాతావరణం కొత్తగా ఉంది. రాజారెడ్డి సంగటి తింటూ,
రంగమ్మ, ఈ సంగటిలో ఏదో రుచుంది. మన ఇంట్లో నువ్వు చేసేదానికంటే బాగుందిది.
మన ఇంట్లో నేను ఒక్కదాన్ని విసుక్కుంటూ వండుతాను. ఇక్కడ పది మంది నవ్వుకుంటూ వండారు. ఆ నవ్వుల రుచి అది. పైగా ఈ వేడి వాతావరణంలో తినడం వల్ల ఇంకా బాగుంది.
నిజమే, నాకిక్కడ చలిగా అనిపించటంలా. మన ఊర్లో అయితే ఈ పాటికి దుప్పటి ముసుగుదని ఉండేవాణ్ణి. ఇక్కడ మనసుకేదో తెలియని తీయని హాయిగా ఉంది.
రెడ్డిగారు గమనించారా? ఇక్కడ ఎవరూ సోమరిపోతులేరు. ముసలి వాళ్ళు కూడా ఆకు విస్తర్లు కొడుతున్నారు, యువకులు వడ్డిస్తున్నారు. అందరూ ఏదో ఒక పనిలో ఉన్నారు. మీరెప్పుడు పని చేయాలంటే బద్ధకము అని అంటూ ఉంటారు కదా, ఇక్కడ చూడండి పనిలోనే ఆనందం ఉంది. రాజారెడ్డి కాస్త సిగ్గుపడుతూ,
అవును రంగమ్మ, నన్ను దెప్పిపడవకు గాని వీరి జీవన విధానం చాలా బాగుంది. చలికాలంలో వేడిగా ఉండే పల్లెటూరంటే ఏదో ప్రకృతి వింత అనుకున్నాను గాని ఇది మనుషులు సృష్టించుకున్న వింత అని ఇప్పుడే అర్థమైంది.
మనుషులు తలుచుకుంటే ఏదైనా సాధించొచ్చు, చలిని కూడా జయించొచ్చు. మన దగ్గర డబ్బుంది కానీ ఇలాంటి సంతోషం లేదు. మనం మన ఇళ్లల్లో బందీలమైపోయాం.
నిజమే, రేపొద్దున్నే మనం మన ఊరికెళ్ళాక ఇలాంటిదేదైనా మొదలు పెడదామా? మన ఇంటి ఆవరణలో కూడా చలిమంటలేసి ఊరి వాళ్ళని పిలుద్దాం.
రంగమ్మ సంతోషంగా, అమ్మయ్య, ఎప్పటికైనా మీకు మంచి ఆలోచన వచ్చింది, తప్పకుండా. భోజనమయ్యాక శాంతమ్మ వారిని ఊరి చివరున్న ఒక తోటలోకి తీసుకెళ్ళింది. అక్కడొక పెద్ద గుంట నుండి ఆవిర్లొస్తున్నాయి. ఇందాక మీరు అడిగారు కదా ఈ వేడికి కారణమేమిటని. ఉమ్మడి వంటశాల ఒక కారణమైతే ఇది మరొక కారణం. రాజారెడ్డి ఆశ్చర్యంగా,
ఏంటిది, వేడి నీటి గుండమా?
కాదు, ఇది మా ఊరి సేంద్రియ ఎరువుల గుంత. మేమందరం మా పశువుల పేడ, వ్యవసాయ వ్యర్థాలు, ఆకులు అన్నీ ఇందులో వేస్తాం. ఇది కుళ్ళే ప్రక్రియలో చాలా వేడి పుడుతుంది. ఆ వేడిని గొట్టాల ద్వారా ఊరిలో ఉన్న ముఖ్యమైన ప్రదేశాలకు, ముఖ్యంగా పశువుల గొట్టాలకు, పాఠశాలకు పంపిస్తూ ఉంటాము. రాజారెడ్డి కళ్ళు పెద్దవి చేసి,
అద్భుతం! చెత్త నుండి వేడిని పుట్టిస్తున్నారా? ఎంత తెలివి మీది!
చూసారా రెడ్డి గారు, వీళ్ళు ఏది వృధా చేయరు. ఆఖరికి చెత్తను కూడా ఉపయోగించుకుంటున్నారు. మనమేమో శుభ్రం పేరుతో చెత్తను కాల్చి పొగ పీలుస్తున్నాం. ఇక్కడ ప్రకృతికి హాని లేకుండా వేడిని పొందుతున్నారు. అవును తల్లి, మా పూర్వీకులు నేర్పిన విద్య ఇది. ప్రకృతిని ప్రేమిస్తే అది మనల్ని కాపాడుతుంది. ఈ పద్ధతి వల్ల మా ఊర్లో దోమలు కూడా ఉండవు.
రంగమ్మ, నేను ఈ ఊరికొచ్చి చాలా నేర్చుకున్నాను. నేను కేవలం చలిని తప్పించుకోవడానికి రాలేదు, నా అజ్ఞానాన్ని వదిలించుకోవడానికి వచ్చానేమో అనిపిస్తుంది.
సంతోషమండి. ప్రయాణం అంటే కొత్త ప్రదేశాలు చూడటమే కాదు, కొత్త విషయాలు నేర్చుకోవడం కూడా. ఆ రాత్రి సత్రంలో పడుకున్నప్పుడు రాజారెడ్డికి గొంగలి అవసరం రాలేదు. ఉదయం లేచేసరికి ఊరి జనం అప్పుడే పనుల్లో నిమగ్నమై ఉన్నారు. రాజారెడ్డి లేస్తూనే,
రంగమ్మ, ఎంత హాయిగా నిద్రపట్టిందో, కలలు కూడా రాలేదు.
మనసు ప్రశాంతంగా ఉంటే నిద్ర బాగా పడుతుందిలేండి. మనం బయలుదేరాలి. వారు ఊరి పెద్దలకు, శాంతమ్మకు ధన్యవాదాలు చెప్పి బండెక్కారు. రాజారెడ్డి బండి తోలుతూ,
రంగమ్మ, ఈ ఊరిని వదిలి వెళ్తుంటే బాధగా ఉంది. ఆ వెచ్చదనం కేవలం గాలిలో లేదు, ఆ మనుషుల మాటల్లోనూ చేతల్లోనూ ఉంది.
అవునండి, మనం మన ఊరికి వెళ్ళాక కేవలం చలిమంటలే కాదు, ఆ ఉమ్మడి వంట పద్ధతి కూడా పెడదాం. మన ఊరిని కూడా వేడిగా ఉండే పల్లెటూరుగా మారుద్దాం.
తప్పకుండా. మొదట మనం పొలం పనివాళ్లతో మొదలు పెడదాం. వాళ్లకు చలికోట్లు కొనిచ్చే బదులు ఇలాంటి సదుపాయాలు చేస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు.
బండి మర్రి చెట్టు దాటింది. మళ్లీ చల్లటి గాలి మొదలైంది. రాజారెడ్డి శాలువా కప్పుకున్నాడు. కాని అతని మనసులో మాత్రం ఆ ఊరి జ్ఞాపకం వెచ్చగా ఉంది. రాజారెడ్డి, రంగమ్మ తమ ఊరికి తిరిగొచ్చారు. కాని వారు పాత మనుషులుగా రాలేదు. వారి ఆలోచనలలో మార్పొచ్చింది. వేదాద్రి గ్రామం వారికి నేర్పిన పాఠం వారి జీవితాన్నే కాదు, వారి ఊరిని కూడా మార్చబోతుంది. చలికాలంలో వేడిగా ఉండడం అంటే వాతావరణం మార్చడం కాదు, జీవన విధానం మార్చుకోవడమని వారు గ్రహించారు. ఈ కథలోని నీతేంటంటే, ఐక్యమత్యం, కష్టపడే తత్వం, ప్రకృతి వనరులను తెలివిగా వాడుకోవడం ఉంటే ఎలాంటి కఠిన పరిస్థితులనైనా ఎదుర్కోవచ్చు. మనిషికి మనిషి తోడుగా ఉంటే చలికాలం కూడా వసంతకాలంలా మారుతుంది. పంతొమ్మిది వందల ఇరవై నాటి కాలం. రాయలసీమ ప్రాంతంలోని ఎర్రగుట్ట అనే గ్రామం. వైశాఖ మాసం, మే నెల. ఎండలు మండిపోతున్నాయి. బావులన్నీ అడుగంటాయి. నీటి కోసం జనం అల్లాడుతున్నారు. ఆ ఊరిలో రామయ్య అరవై ఏళ్లు, గౌరమ్మ యాభై ఐదేళ్లు గౌరమ్మ అనే దంపతులుంటున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ వారి ఇంటి అరుగు మీద వారు విసనకర్రతో విసురుకుంటూ కూర్చునున్నారు. రామయ్య చెమట తుడుచుకుంటూ,
ఏమే గౌరమ్మా, ఈ ఏడాది ఎండలు రాక్షసుల్లా ఉన్నాయి. ఆకాశం నిప్పులు కురుస్తుంది. పెరట్లో ఉన్న వేప చెట్టు కూడా వాడిపోయింది. మనం బతకడమే కష్టంగా ఉంది.
అవునండి, పొద్దున్నే ఆ ఊరి బావి దగ్గరికి వెళ్తే బిందెడు నీళ్లు దొరకడమే గగనమైపోయింది. ఆ నీళ్లు కూడా మట్టి రంగులో ఉన్నాయి, వడగట్టి తాగాల్సి వస్తుంది. అన్నట్టు ఆ మట్టి కుండలో నీళ్లైపోవచ్చాయి. సాయంత్రం మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో ఏంటో.
సాయంత్రం మాట దేవుడెరుగు. ఇప్పుడు గొంతు దడుపుకోటానికి చొక్క నీళ్ళివ్వు.
ఉన్నవి రెండు చెంబుల నీళ్లు, అవి తాగేస్తే రాత్రికి దాహంతో చావాలి. కాస్త ఓపిక పట్టండి, ఆ వాగు దగ్గరికెళ్ళి చలమ తోడతాను. అంతలో ఇంటి ముందు ఒక ఎద్దుల బండొచ్చి ఆగింది. బండిలో నుండి రాజారెడ్డి, అతని భార్య రంగమ్మ ఇద్దరూ దిగారు. వీరు రామయ్యకు దూరపు బంధువులు, పక్క తాలూకా నుండి వచ్చారు. రామయ్య ఆశ్చర్యంగా కంగారుగా,
ఎవరిది? రాజారెడ్డి బావా ఈ మండుటండలో?
రాజారెడ్డి బండి దిగుతూ,
అవును బావా, నేనే. నమస్కారం. ఏంటలా చూస్తున్నావు? చుట్టాలింటికొస్తే సంతోషపడాలి గాని దయ్యాల్ని చూసినట్టు చూస్తున్నావు. అయ్యో అది కాదులే బావా, ఈ ఎండలో ప్రయాణం చేశారా అని ఆశ్చర్యం అంతే. రండి రండి, అరుగు మీద కూర్చోండి.
గౌరమ్మ లోపల నుండి వచ్చి నవ్వు నటిస్తూ, రెండన్నయ్య, రెండొదిని గారు, ఎంతకాలమైంది మిమ్మల్ని చూసి. రంగమ్మ చీర కొంగుతో ముఖం తుడుచుకుంటూ, అవును గౌరమ్మ, మా అమ్మాయి ఇంటికెళ్తూ దారిలో మీ ఊరుంది కదా అని వచ్చాంలే. రామయ్య బాబా ఇల్లు దగ్గరే కదా, మధ్యాహ్నం భోజనం చేసి వెళ్దామని మీ అన్నయ్య అన్నారు. గౌరమ్మ గుండెలో రాయి పట్టట్టు, ఓహో, భోజనానికా? సంతోషం వదిన గారు, అతిథి దేవో భవ అంటారు కదా, కూర్చోండి. రామయ్య మెల్లిగా గౌరమ్మతో,
గౌరమ్మ విన్నావా? భోజనానికి వచ్చారంట. ఇంట్లో గింజలున్నాయి గాని నీళ్లు లేవుగా. ఇప్పుడు వంట ఎట్టా చేస్తావు? వీళ్ళ దాహం ఎట్టా తీరుస్తావు?
గౌరమ్మ గుసగుసగా, నాకేం తెలుసు, నెత్తి మీద పిడుగు పడ్డట్టుంది. ఉన్న నీళ్లు వాళ్ళకిస్తే మనం రేపటిదాకా పస్తులుండాలి. అయినా వచ్చిన వాళ్ళని పొమ్మనలేం కదా, ఏదో ఒకటి చేస్తానులేండి. రాజారెడ్డి అరుగు మీద కాలు మీద కాలు వేసుకుని,
ఎరా రామయ్య బావా, మీ ఊళ్ళో ఎండ మరీ ఎక్కువగా ఉంది. మా ఊళ్ళో అయితే చెరువు నిండా నీళ్లు, చల్లటి గాలి. ఇక్కడంతా ఎడారిలాగా ఉంది. అవును బావా, మా కర్మగాలి ఈ ప్రాంతంలో పుట్టాం. వర్షాలు లేవు, బావులేమో ఎండిపోయినాయి. చొక్క నీటి కోసం యుద్ధాలు చేయాల్సి వస్తుంది.
గౌరమ్మ, ప్రయాణం చేసి అలసిపోయాం, కాస్త చల్లటి మజ్జిగుంటే ఇవ్వవా, గొంతెండిపోతుంది. గౌరమ్మ లోపల గొణుగుతూ, మజ్జిగ? నీళ్లు లేక చస్తుంటే మజ్జిగెక్కడిది? బయటకొచ్చి, అయ్యో వదిన గారు, మా ఆవు ఈ మధ్య వట్టిపోయింది, మజ్జిగ లేదు, కావాలంటే బెల్లం పానకం చేసిస్తాను.
పానకమా? ఈ ఎండలో పానకం తాగితే దాహం ఇంకా ఎక్కువ అవుతుంది. పోనీ మంచి చల్లటి నీళ్లు ఓ బిందెడు తీసుకురా, మొహం కడుక్కొని సేద్దీరదాం. బిందె నీళ్ళా? బావా, మా ఊరి పరిస్థితి నీకు తెలీదు. ఇక్కడ బిందె నీళ్ళంటే బిందెడు బంగారంతో సమానం. కాస్త పొదుపుగా వాడుకోండి. ఏంటి బావా, చుట్టాలింటికొస్తే నీళ్ళివ్వడానికి కూడా లెక్కలేస్తావా? ఇది మర్యాద కాదు.
అవును గౌరమ్మ, మేమేమి మీ ఆస్తిని రాసివ్వమని అడగలేదు కదా, కాస్త నీళ్లు అడిగాం, దానికి ఇంత మొహం మార్చుకోవాలా? గౌరమ్మ కన్నీళ్లను దిగమింగుకుని, తప్పుగా అనుకోకండి వదిని గారు, మీరు పరాయి వాళ్ళు కాదు కదా, అందుకే నిజం చెబుతున్నాం. ఇంట్లో ఉన్నది సగం కుండ నీళ్లు మాత్రమే. మీ మొహాలు కడగడానికి అవి వాడితే వంట చేయడానికి తాగడానికి నీళ్లుండవు. రాజారెడ్డి కోపంగా,
అంటే మాకు మొహం కడుక్కోవడానికి కూడా అర్హత లేదా? సరేలే, ఏదోటి వడ్డించు, తిని వెళ్ళిపోతాం. మాకిక్కడ ఉండాలని సరదాగా ఏమీ లేదు.
గౌరమ్మ వంటింట్లోకెళ్ళింది. రామయ్య కూడా వెనకాలే వెళ్ళాడు.
గౌరమ్మ, వాళ్ళు కోపడుతున్నారు, ఏదో ఒకటి చెయ్యి.
ఏం చేయమంటారు? అన్నం వండాలంటే నీళ్లు కావాలి, కూర చేయాలంటే కడగడానికి నీళ్లు కావాలి. ఈ ఎండలో బావి దగ్గరికెళ్తే అక్కడ చుక్క నీరు కూడా రావడం లేదు. ఉన్న కాస్త నీళ్లతో వంట చేస్తే వాళ్ళకి తాగడానికి ఏమిస్తాము?
ఓ పంచి, ఆ ఊరి చివరున్న రామగుండం చిన్న నీటి కుంటుందిగా, అందులో నుంచి కొంచెం నీళ్లున్నాయని విన్నాను. నేనెళ్ళి తీసుకొస్తాను.
అది రెండు మైళ్ళ దూరం. ఈ మండుటెండలో మీరెళ్తే దారిలోనే పడిపోతారు. వద్దు, మీ ఆరోగ్యం ముఖ్యం.
పర్లేదులే గౌరమ్మ, అతిథిని అవమానిస్తే పాపం. వాళ్ళు మన పరిస్థితి అర్థం చేసుకోవటంలా. నేనెళ్ళి తెస్తాను, నువ్వు ఉన్న నీళ్ళతో వంట మొదలుపెట్టు.
రామయ్య ఖాళీ బిందె తీసుకుని ఎండను లెక్క చేయకుండా బయలుదేరాడు. గౌరమ్మ కన్నీళ్లు పెట్టుకుంటూ వంట మొదలుపెట్టింది. అరగంట గడిచింది. రాజారెడ్డి రంగమ్మ అరుగు మీద విసుక్కుంటున్నారు.
ఏమే రంగమ్మ, చూసావా వీళ్ళ దరిద్రం? వచ్చిన చుట్టాలకు మంచినీళ్ళు ఇవ్వలేరు, సమయానికి భోజనం పెట్టలేరు. ఆ రామయ్యగాడు ఎక్కడికో వెళ్ళాడు, మనల్ని వడ్డించుకోవటంలా.
అవునండి, గౌరమ్మ కూడా వంటింట్లో గిన్నెలు విసిరేస్తుంది. మన రాక వాళ్లకు ఇష్టం లేనట్టుంది. మనం తప్పు చేశాం, ఇక్కడికి రాకుండా ఉండాల్సింది. మరో అరగంట తర్వాత రామయ్య చెమటలు కక్కుతూ ఆయాసపడుతూ భుజం మీద నీళ్ల బిందెతో తిరిగొచ్చాడు. అతని కాళ్లు వణుకుతున్నాయి, ముఖం ఎర్రబడిపోయింది. రామయ్య ఆయాసంతో,
బావా, ఇదిగో నీళ్లు తెచ్చాను, చల్లటి నీళ్లు. రా, కాలు కడుక్కొని భోజనానికిలే.
రాజారెడ్డి రామయ్య పరిస్థితి చూడకుండా,
ఎంతసేపు బావా నీళ్లు తేవడానికి? గంటసేపా? మాకు ఆకలి చంపేస్తుంది.
రామయ్య నవ్వి,
దూరం కదా బావా, ఆ గుండమేమో ఎండిపోయింది. ఇసుక తీసి చలమ దొడితే గాని నీళ్లు రాలేదు, అందుకే ఈ ఆలస్యం.
గౌరమ్మ బయటకొచ్చి రామయ్యని చూసి కంగారుగా, ఏవండి, మీ కళ్ళు లోపలికి పీకిపోయాయి, వచ్చి కూర్చోండి. అన్నయ్య, ఆయన మీకోసం రెండు మైళ్ళు నడిచి ఆ ఎండలో ఇసుక తవ్వి నీళ్లు తెచ్చారు. కనీసం ఆ శ్రమనైనా గుర్తించండి. రాజారెడ్డి ఉలిక్కిపడి,
రెండు మైళ్ళ నేల కోసమా?
అయ్యో నిజమా బావా, మాకు తెలియదే, ఏదో పెరట్లో బావుందని అనుకున్నాము.
పర్లేదులే అమ్మా, మీ దాహం తీరితే అంతే చాలు. పదండి భోజనం.
అందరూ భోజనానికి కూర్చున్నారు. గౌరమ్మ వేడి అన్నం, పప్పు, చింతకాయ పచ్చడి వడ్డించింది. రాజారెడ్డి అన్నం తింటూ గ్లాసులో ఉన్న నీళ్లు చూశాడు. అవి కొంచెం మట్టి రంగులో ఉన్నాయి. రాజారెడ్డి ఆ నీళ్లను చూసి,
బావా, ఈ నీళ్ళేంటి మట్టిగా ఉన్నాయి? అవును బావా, ఇసుకలోంచి ఊరి నీళ్లుగా వడగట్టాంగాని రంగు మారలా, కాని అమృతంలా ఉంటాయి. తాయి చూడు. బావా, నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను. ఏమైంది బావా? మీ పరిస్థితి తెలియక నా సౌకర్యాల కోసం నిన్ను ఎంత కష్టపెట్టాను. నువ్వు నా కోసం నీ ప్రాణం మీదకి తెచ్చుకుని నీళ్లు తెచ్చావు. నేనేమో ఇక్కడ కూర్చొని నిన్ను నిందించాను. ఈ నీళ్లు కేవలం నీళ్లు కాదు, నీ రక్తంతో సమానం.
అవును గౌరమ్మ, ఈ ఎండాకాలంలో చుట్టరికమంటే నరకమని ఇప్పుడు అర్థమైంది. మాకు నీళ్లివ్వడానికి మీరు పస్తులున్నారు, ఆ విషయం మాకిప్పుడే అర్థమైంది. అలా అరకటి వదిన గారు, మీరు మా ఇంటికొచ్చారు. మిమ్మల్ని ఆదరించడం మా ధర్మం. కష్టాలు మాకు అలవాటే.
కాదు గౌరమ్మ, అతిథి అంటే భారం కాకూడదు. ఈ సమయంలో మేము రావటం బుద్ధిలేని పని. బావా, నీ రుణం ఉంచుకోలేను. మా బండిలో రెండు పెద్ద నీళ్ళ క్యాన్లున్నాయి, మా ఊరి నుంచి తెచ్చుకున్నాం. అవి మీకిస్తాను. వద్దు బావా, అవి మీ ప్రయాణానికి కావాలి ఏమోగా. మాకు పర్లేదులే బావా, మేం గంటలో మా ఊరెళ్ళిపోతాం. కాని మీకీ నీళ్లు చాలా అవసరం. రంగమ్మ, పద, మన దగ్గరున్న బియ్యం బస్తా కూడా వీళ్ళకే ఇచ్చేద్దాం.
తప్పకుండా. మనం తిన్న ఈ మెతుకులు సామాన్యమైనవి కావు, అవి త్యాగఫలం. భోజనమయ్యాక రాజారెడ్డి, రంగమ్మ బయలుదేరారు. వాళ్ళు తమ బండిలో ఉన్న నీళ్ల క్యాన్లు, బియ్యం బస్తా రామయ్య ఇంట్లో దించారు.
రామయ్య, గౌరమ్మ, మేం వెళ్తాం. మళ్ళీ ఎండాకాలం ఎప్పుడూ రాం. వర్షాలు పడి చెరువులు నిండాక మీరు సుఖంగా ఉన్నప్పుడే వస్తాం. సంతోషం బావా, ఎప్పుడొచ్చినా మా ఇల్లు మీకోసం తెరిచే ఉంటుంది.
జాగ్రత్తగా వెళ్ళిరండి వదిన గారు. బండి కదిలింది. రామయ్య, గౌరమ్మ అరుగు మీద నిలబడి చేతులు ఊపారు. వారికిప్పుడు తాగునీటికి, వంటకు కొన్నాళ్ల వరకు దోకాలేదు. రాజారెడ్డి, రంగమ్మలకు ఆ రోజు గట్టి గుణపాఠం దక్కింది. ఎండాకాలంలో నీటి ఎద్దటి ఉన్న ఊర్లకు వెళ్లడం, ఆతిథ్యం ఆశించడం ఇంటి వారికి ఎంత నరకమో వారికి అర్థమైంది. రామయ్య, గౌరమ్మల ఓర్పు, వారి మర్యాద ఆ బంధాన్ని నిలబెట్టాయి. ఈ కథలోని నీతేంటంటే, సమయం సందర్భం చూసి చుట్టాల సమయం సందర్భం చూసి చుట్టాల దగ్గరికి వెళ్ళాలి కాని ఆపదలో ఉన్న వారికి భారం కాకూడదు. వీలైతే సాయం చెయ్యాలి. ఆతిథ్యం ఇవ్వడం గొప్పే, కాని అతిథిగా ఎదుటివారి కష్టాన్ని గుర్తించడం ఇంకా గొప్ప.